హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఊర్లో మ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. ఈరోజు మా friend sister marriage అయితే జరుగుతుంది. మా ఊరు అల్లవరం, వీరన్న మెరక. ఇక్కడ మా యూత్ వచ్చేసి నలభై యాభై మంది వరకు అయితే ఉంటారు. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా, మ్యారేజ్ జరిగినా క్యాటరింగ్ అయితే ఇవ్వరనమాట. అందరం మేమే కలిసి వడ్డిస్తాం.
ఏంటి ఐటమ్స్ ఏంటమ్మా?
కాజా.
కాజా,
బిర్యానీ.
వెజ్ బిర్యానీయా? ఓకే.
ఇదేంటంటే ఉల్లి చట్నీ.
బిర్యానీ ఉల్లి చట్నీ, ఓకే.
ఉల్లి చట్నీ.
ఇంకా?
అది చికెన్.
చికెనా? ఓకే.
పన్నీర్ కూర.
పన్నీర్ కర్రీ. నెక్స్ట్ ఇదేంటి?
ఇది క్యాబేజీ ఫ్రై.
Cabbage fry.
ఇది క్యాబేజీ ఫ్రై.
ఓకే. ఏమిటండి?
రైస్.
రైసు, పెరుగు, సాంబార్.
పెరుగు. సాంబార్. సాంబార్.
ఓకే. ఇదే ఊరు?
అల్లవరం. అలవరం.
అల్లవరం.
అల్లవరం. వీరన్ మెరక.
అల్లవరం వీరన్న.
చూశారు కదా, మా వాళ్ళందరూ వడ్డిస్తూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో.